వాళ్ళ నాన్న కూడా అమాయకుడు, ఎందుకంటే వయసు అయిపోయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వాళ్ళ నాన్న డమ్మీ అయిపోయాడు, నాకు తెలుసు, అప్పుడు కలిసి ఉండేవాడిని. ఇప్పుడు ఎలాగా గెలడు, వాళ్ళగా గెలిచినా చలాయించేది ఈ పిట్టల దొరగాడు, వాళ్ళ అమ్మ నర్సీపట్నం చలాయించేది. ఆయన గెలకుండా చేయడానికి మాత్రం ఏ శక్తిని అడ్డేస్తాను నేను. నాకున్న అనుభవం ప్రకారం ఒక్కోటితోనే గణేష్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మళ్ళీ క్యాబినెట్ మినిస్టర్గా ఇక్కడ తీసుకొచ్చేయడానికి కూడా నా వంతు పూర్తి సహాయ సహకారాలు కూడా నేను ఈవేళ అందిస్తాను. మళ్ళీ గణేష్ గారు ఈవేళ మినిస్టర్గా రావాలి నర్సీపట్నం. ఈ ఆటలు తగ్గాలంటే. ఈ మధ్యన అన్నాడు గణేష్ యొక్క చరిత్ర ఇప్పుతాను, గణేష్ ఏమైపోతాడని. గణేష్ చరిత్ర అవసరం లేదురా. అరే ఒరే పెట్టల ధర, నీ గురించి కానీ నీ ఫ్యామిలీ గురించి, నీ సొంత ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే నీ సొంత ఫ్యామిలీ. ఒరే పిట్టల దొర విజయ్, నీ ఫ్యామిలీ చరిత్ర అంతా నా దగ్గర ఉంది, నీకు తెలుసు. అవన్నీ ఇప్పుతా, అది ఎలక్షన్ ముందు ఇప్పుతా, నో డౌట్. ఎక్కడికి వెళ్ళిపోతావో లేదు సూసైడ్ చేసుకుంటావో కూడా తెలిసిపోద్ది. ఇంత దూరం వచ్చిన తర్వాత సొంత చిన్నాన్నే ఒక మర్డర్ నా కూడా చేత తిట్టిస్తున్నావంటే నీ చరిత్ర ఏంటో తెలుసు. అసలు నీకు సిగ్గుంటుందా? ఎంతమంది తిడుతున్నారా నిన్ను? పోరంబోకు నా కొడుక, కబ్జా నా కొడుక, ఈ భూగాదేటి పోరంబోకు నా కొడుక. ఇంకెంత పెట్టిన తర్వాత కూడా నర్సీపట్నం దగ్గర నువ్వు రావడం. నేనైతే సూసైడ్ చేసుకుంటాను రా. నీకు ఆ గట్సలు మరో వరహాల దగ్గర బ్లడ్ అంటే పెద్ద చరిత్ర ఉన్న బ్లడ్ రా, నీకు తెలియదు. నువ్వు ఎనభై నాలుగులో పుట్టావు, ఆ చరిత్ర గల బ్లడ్లోంచి పుట్టావు రా. నేను బాబ్జీ, సీను, రమేష్, నేను అంత లెజెండ్స్ రా టౌన్లో. నీకేం చేస్తా? ఎక్కడో కొట్టుకొస్తున్నావు, పది రూపాయలు పెడుతున్నావు, పది రూపాయలతోటి వాళ్ళు పని చేసుకుంటున్నారు. లేదంటే గుళ్ళో ఆ మర్డర్ నా కొడుకును ఆ యదవులను నన్ను నా భార్యను అడ్డేస్తారు వాళ్ళు. వాళ్ళకి అంత గట్స్ ఉన్నారు నా కొడుక. నీ దమ్ముంటే నువ్వు రారా చర్చికి, ఎక్కడైనా రెడీ. ఫ్యామిలీ గురించి మాట్లాడదామా, రాజకీయం గురించి మాట్లాడదామా, దేని గురించి మాట్లాడదామా, నేను రెడీ. ఇంతకుముందు మీ నాన్నకి ఛాలెంజ్ చేశాను, రాలా పోయి డమ్మి. నువ్వు మీ మీ అమ్మ ఫీల్డ్లో ఉన్నావు కాబట్టి రండి. నూకాల తల్లి గుడి, మర్డి తల్లి గుడి, స్వామి అయ్యప్ప గుడి, ఇప్పుడు లేటెస్ట్గా మా వెలంపేటలో రామాలయం మొదలెట్టారు. గుళ్ళు మీద పడుతున్నారు వీళ్ళు. మరి ఏటో నాకు అర్థం కాలేదు. ఇది ఒక మీ మెసేజ్, గుళ్ళు దోసి దెంగుదామనో లేదంటే గుళ్ళు అమ్మేద్దామని తెలియట్లేదు. ఒక్కొక్కడికి ఒక్కొక్క గుడి అప్పు చెప్పేస్తున్నారు, ఈ రాజకీయం చేస్తున్నారు. ఇది ఎంతకాలం సాగదు. నీవు ఎప్పుడన్నా సరే దమ్ముంటే రా, నా కుటుంబం గురించి కానీ నీ కుటుంబం, రే విజయ్, రే పిట్టల ద్వారా విజయ్, నీ కుటుంబం గురించి ఛాలెంజ్ చేసుకుందాం. నీ చరిత్ర నేను చెప్తాను, నా చరిత్ర నువ్వు చెప్తు కానీ, అంతే తప్ప ఎదవేస లేకిరా. మరిడి మహాలక్ష్మి తల్లి నీ ఇదేట్రా, అది గ్రామ దేవత, ఆ గ్రామాలందరూ సహాయ సహకారాలతో కట్టించాం. నువ్వెంత ఇచ్చేదేటి? ఏమీ లేదు. అప్పుడు ఎనభై నైంటీ ఫైవ్ నుండి పది సంవత్సరాలు రా నీ వయసు, నీవేటి? అప్పుడు డ్రాయరు బనీని వేసుకొని ఉండి ఉంటావు నువ్వు. కష్టార్జితం మాదిరా, నర్సీపట్నం ప్రజలదరా. ఆ ప్రజల యొక్క ఆభరణాలు నా దగ్గర ఉన్నాయిరా. ఆ రెండు వేల పద్దెనిమిదిలో పండుగ దగ్గర నా దగ్గర ఉన్నాయి, నేను గౌరవంగా నా దగ్గర ఉన్నాయని చెప్పి మాట తప్పకుండా మడం తప్పకుండా మళ్ళీ తీసుకొచ్చి మన ఎండోమెంట్స్ కప్ చెప్తే నువ్వు మళ్ళీ ఏం చెప్తున్నావు? గణేష్ దగ్గర ఉన్నాయి. కోనేరు రామకృష్ణ ఎవడైనా అంటావా? కోనేరు రామకృష్ణ లెజెండ్ రా, నర్సీపట్నం మున్సిపల్ వైస్ చైర్మన్. అంటే ప్రోటోకాల్ ప్రకారం, నర్సీపట్నం ప్రోటోకాల్ ప్రకారం చైర్మన్ సుబ్బలక్ష్మి గారు, వైస్ చైర్మన్ కోనేరు రామకృష్ణ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఉంటారు లిస్టులో. నీకు తెలియదు, నీకు ఎంతకాలం ఎంపీ అయిపోతానని కూడా అవ్వవు, నీ బతుకు వార్డు మెంబర్ కూడా అవ్వవు. ఇంకోటి చెప్తున్నా, ఈ నా కుటుంబాన్ని ఎడగొట్టినట్టు గ్రామ దేవతల్ని గ్రామ ప్రజలు ఎడగొడితే మాత్రం నేను ఒప్పుకుండేది లేదు. వాళ్ళు చెప్తున్నాను, ఎంత దూరమైనా వస్తాను. ఏదన్నా నేను స్టేట్మెంట్ ఇస్తే ఎమ్మెల్యే మీద ఎడితే రా, ఎమ్మెల్యే ఏకా కూడా నువ్వు తెంపలేవు. నీ స్థాయి కాదు అది, నీ స్థాయి కాదు. ఎమ్మెల్యే రోజు రోజుకి ఎదుగుతున్నాడు, చచ్చిపోతున్నావు నువ్వు. ఇటు ఎర్రాపొందుని గెలిపాను, ఇటు మాకిరెడ్డి అప్పారావు కానీ ఇప్పుడే కలిసిన సోదరుడు శెట్టిమోహన్ కానీ ఈవేళ మళ్ళీ వాళ్ళు అసంతృప్తిని లేకుండా తీసుకొచ్చాం. రోజు రోజు క్రాఫ్ పెరుగుతుంది గణేష్కి, కంపల్సరిగా గెలుస్తాడు. గెలుపు గణేష్దే, ఓటమి ఈ తాగుబోతు తాతాజీది, గ్యారంటీ చెప్తున్నాను నీకు. నువ్వు నర్సీపట్నంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి మీ నాన్న రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతుంది. మా అన్నదమ్ములు ఉన్నంతకాలం మీ నాన్న గ్రాఫ్ పెంచాం, ఎన్నో దెబ్బలు తిన్నాం మేము. నీకేం తెలిసిరా? ఇంకోటి కూడా చెప్తున్నాను నీకు, ఇప్పటికన్నా ఆ బేవర్స్ లంచగొళ్ళు చేత నువ్వు మాటలు తగ్గించకపోతే నీ చరిత్ర, ఒరే విజయ్ బాగా గుర్తు చేసుకో, ఇక్కడ అర్థం కావట్లేదు నీకు. నీ ఫ్యామిలీ చరిత్ర పైన పెడతాను, చచ్చి ఊరుకుంటావు నాకు కొడుక, గ్యారంటీగానే. ఇంకా రెండోది అంటావా, చూసాం కదా ఐదు సంవత్సరాలు చచ్చిపోయి బతికాడు విన్నా. రెండు వేల పదిహేనులో చూసాం మనం, చచ్చిపోయి బతికాడు. బతకడానికి మరి నాన్న అదృష్టం కాదు, మీ అమ్మ నువ్వు దోచుకోవడానికి అదృష్టవంతులు అయ్యారు రా బాబు. భగవంతుడు ఆ విధంగా ఇచ్చాడు మీకు దారి. కాబట్టి ఇప్పటికైనా జాబ్ చూసుకో. గణేష్ గెలుపు ఖాయం, ఇతను ఎమ్మెల్యే అవుతున్నాడు రాసుకో. నువ్వు ఏదో రెడ్ బుక్ అన్నావు, రెడ్ బుక్ కాదు వైట్ బుక్ మీద రాసుకో, నీట్గా ఉంటుంది వైట్ బుక్. గణేష్ గెలుపు ఖాయం అని, మంత్రి ఖాయం అని కూడా రాసుకో. రాగానే నీ దూల తీర్చేవాడు నేనే, ముందే చెప్తాను కదా, ఎవరు తీర్చరు, ఎవరికి స్టేట్మెంట్ ఇవ్వద్దు, డైరెక్ట్గా రా. ఒరే జమీల్ అని పిలు, ఒరే విజయ్ అని పిలుస్తాను, మనం తేల్చుకుందాం. మీ నాన్న స్టేట్మెంట్ ఇవ్వలేడు, మీ నాన్న స్థాయి అయిపోయింది. ఇస్తే మొన్న ఇవ్వాలా, ఏదో తమ్ముడి మీద కంప్లైంట్ అన్నాడు, అన్న మీద కంప్లైంట్ కూడా నేను ఇచ్చేసాను, అన్నీ అయిపోయి ఇంకా ఇంకా మాట్లాడు. ఇంకా మే పదమూడు తర్వాత చూసుకుంటాం. కానీ ఇంకోటి, మే పదమూడు లోపల చాలా విషయాలన్నీ కూడా ఈ ఎలక్షన్లో పైన పెడతాను, జాగ్రత్తగా ఉండు. ఇది ఫస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు పెట్టల ద్వారా ఎవరే విజయ్ చెప్తున్నాను నీకు. కాబట్టి భక్తులు కూడా ఈవేళ రేపు జరిగే మరిడి మారుషం పండుగ ఘనంగా జరుగుతుంది, ఘనంగా చేసుకోండి, ఆ తల్లి ఆశీర్వాదం తీసుకోండి. జాగ్రత్తగా మళ్ళా మీరు మీ ఇంటికి రండి. ఏమాత్రం మీరు అలసత్వం వహించినా మరి ఈవేళ ఆభరణాలు కానీ మిమ్మల్ని కూడా ఎత్తుకెళ్ళిపోయే దొంగలు అక్కడ ఉన్నారు, ముఠా ఉంది అక్కడ.
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చిన తర్వాత మీ పెత్తనం ఏంటి? ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఇచ్చింది కూడా నిన్న వచ్చి ఆభరణాలు పెట్టడం, చేయడం, చెందడం అంటే ప్రభుత్వ వైఫల్యంగా కూడా భావించవలసి ఉంది. నేను గౌరవంగా వచ్చి ఎండోమెంట్స్కి అబ్జెప్పేటప్పుడు నువ్వు గౌరవంగా మీరు కూడా వ్యవహారం చేయాలి కదా. నీ నోటిఫికేషన్ వల్ల రాలేని పరిస్థితి తీసుకుని మైలు అన్నావు. మైలు నాకెందుకు ఉంటుంది? మైలు అంటూ ఉంటే మీ నాన్న అయ్యని పోతే చచ్చిపోతున్నా నాకు మైలు, ఇంకెవరు లేరు. మరి అది నిజం అబద్ధం అది నువ్వు తేల్చుకోవాలి. కాబట్టి మరి ఎంత హార్ష్గా చెప్పాల్సిన పరిస్థితి ఉందంటే నిన్ను ఇప్పుడు కానీ కట్ చేయకపోతే ఇంకెవరు కట్ చేయలేరు. కాబట్టి నేను ముందు చెప్తున్నాను, ఎలక్షన్లో చాలా ఫేస్ చేయవలసి ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు మంచిది, నీకు నీ భార్య పిల్లలకి కూడా మంచిది. Thank you, thank you.